హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. నేను నిన్న ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. గుడి దగ్గర ప్రసాదాలు పంచిపెడతాము కార్తీక మాసంలో, మా చేతులతో మేమే స్వయంగా చేసి గుడి దగ్గరకు వచ్చే భక్తులకి పెడతాము అని చెప్పాను కదా, దానికి సంబంధించిన వీడియో అన్నమాట ఇది. మేము ఆ ప్రసాదాలు ఎలా ప్రిపేర్ చేసాము, గుడి దగ్గరికి ఎలా పట్టుకెళ్ళాము, అక్కడ భక్తులు ఎంతమంది వచ్చారు, ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ప్లేట్కి 4 బజ్జీలు చొప్పున పెడదాము అని అనుకుని మైసూర్ బజ్జీ బయట అయితే ఆర్డర్ ఇచ్చేసాము. కానీ తర్వాత అనిపించింది సరిపోవేమో కదా, ఉప్మా కూడా చేసి పెడదాము. అప్పుడైతే ప్లేట్కి 2 బజ్జీలు, ఉప్మా, ఎలాగో అరటిపండు పెడుతున్నాం కదా అలా సరిపోతుంది అని అనుకున్నాం. అందుకని అప్పుడు 5 o'clockకి అప్పటికప్పుడు మళ్ళీ ఉప్మా చేయాలని డిసైడ్ అయిపోయి కావాల్సినవన్నీ నోట్ చేసుకుని హేమ అయితే తీసుకురావడానికని వెళ్ళింది. ఈ లోపు వీళ్ళైతే ఇక్కడ శనగపిండి చట్నీ ప్రిపేర్ చేస్తున్నారు. దీన్ని శనగపిండి చట్నీ అంటారు. మేమైతే చిన్నప్పుడు బొంబాయి చట్నీ, చింతామణి చట్నీ అని కూడా పిలిచేవాళ్ళం. ఇది ఎందుకు చేస్తున్నారు అని అంటే షాప్ లో ఇచ్చేటప్పుడు 2 రకాల చట్నీలే ఇస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఈ ఎక్స్ట్రా ఒక చట్నీ అయితే చేస్తారు. ఈ చట్నీని ఇష్టంగా తింటారు మా సైడ్ అయితే, అందుకని అనమాట. ఒకవేళ ఆ చట్నీలు సరిపోకపోయినా ఇది కూడా ఉంటది కదా అని చెప్పి 3 రకాల చట్నీలు వేస్తాం. ఉప్మాకు కావాల్సిన ఐటమ్స్ అన్ని రాసుకొని హేమ అవన్నీ తీసుకురావడానికి వెళ్ళింది కదా, ఈ లోపు స్టవ్ అవన్నీ బయట రెడీ పెట్టేసుకున్నాము. ఈ లోపు ఇక్కడ చట్నీ కూడా రెడీ అయిపోయిన తర్వాత అందరూ టీ తాగే టైం కదా అది 5 o'clock అంటే, సో టీ పెట్టేసుకుని వాళ్ళందరూ టీ తాగేశారు. నేనైతే తాగను, నాకు అలవాట్లేదు. ఈ ఇయర్ తో కలిపి ఇది థర్డ్ ఇయర్ అనమాట. ఫస్ట్ ఇయర్ అయితే అసలు బయట ఏది ఆర్డర్ ఇవ్వలేదు, అన్ని స్వయంగానే చేసాము. ఆ ఇయర్ అయితే ఉప్మా, 2 రకాల చట్నీలు, సేమియా అన్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని పట్టుకెళ్ళాం. ఆ ఇయర్ అయితే అవన్నీ పొద్దున్న మొదలు పెడితేనే కానీ అవ్వలేదు. ఇది పొద్దున్న మొదలు పెట్టాము, ఈవినింగ్ అసలు అవుతాయా లేదా అనేది కంగారు, ఇవన్నీ చాలా హడావుడి అయిపోయింది. అందుకనే లాస్ట్ ఇయర్ అయితే బయటే ఆర్డర్ ఇచ్చేసాం మొత్తం అన్ని, ఇంట్లో ఏం ప్రిపేర్ చేయలేదు. ఓన్లీ బజ్జీలు మాత్రమే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఆర్డర్ ఇచ్చేసాం. ఇప్పట్లాగే శనగపిండి చట్నీ చేశారు. ఈ వంటలు అవన్నీ కూడా ఎక్కువ కష్టపడి చేసేది సునీతక్క, మాధవక్కే, వాళ్ళ కష్టమే ఎక్కువ ఉంటది ఇందులో. ఈ ఇయర్ కూడా అలాగే బజ్జీలు ఒకటే ఫస్ట్ ఆర్డర్ ఇచ్చాము, కానీ తర్వాత అనిపించింది లాస్ట్ మినిట్ లో ఇలా అని, సరే అని అప్పటికప్పుడు మళ్ళీ ప్రిపేర్ చేసాము. లేట్ గా స్టార్ట్ చేసాం కదా, అందుకని ఇంక అసలు టైం లేదని చెప్పి తలకో పని చేసుకుంటూ ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసేస్తూ హడావిడి హడావిడిగా ఆఖరికి ఇవన్నీ చేసేసరికి త్వరగానే అయిపోయిందిలేండి. 6 కల్లా మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా పనులు స్టార్ట్ చేయాలంటే ముందు ఐటమ్స్ అయితే ఉండాలి కదా. ఇంకా హేమ అవన్నీ తెచ్చే వరకు అలా వెయిట్ చేసాము. రాగానే ఇంకా ఎవరి మట్టుకాళ్ళు తలకో పని తీసుకొని చేస్తా ఉన్నారు. పచ్చిమిర్చి కట్ చేయడం ఒకళ్ళు, కొత్తిమీర కట్ చేయడం ఒకళ్ళు, కరివేపాకు క్లీన్ చేయడం ఒకళ్ళు, ఇలా తలకో పని అన్నీ అందరూ తీసుకుంటూ ఉన్నారనమాట. ఒకళ్ళేమో వీళ్ళకి అందిస్తూ ఉండడం. ఇక్కడ మా సునీతక్క అండ్ మాధవక్క వీళ్ళిద్దరూనేమో ఇంకా ఉప్మా ప్రిపేర్ చేయడంలో ఉన్నారు. ఈ లోపు అక్కడ ఉప్మా రవ్వ అయితే వేపుతూ ఉన్నారు కదా, దాంట్లోకి వాటర్ కావాలి కదా. ఈ లోపు రవ్వకి సరిపడా క్వాంటిటీ వాటర్ని వేడి చేసేస్తే త్వరగా అయిపోతుంది కాబట్టి లోపల స్టవ్ మీద దానికి తగ్గ క్వాంటిటీ వాటర్ని అయితే స్టవ్ మీద పెట్టేసి వేడి చేస్తున్నారు. లోపు రవ్వ వేగడం అయిపోయింది. ఇంకా రవ్వ తీసేసిన తర్వాత మీకు ఉప్మా ప్రాసెస్ తెలిసిందే కదా, ఆయిల్ వేసుకొని శనగపప్పు అది వేసుకొని దానికి కావాల్సిన తాలింపు ఐటమ్స్ అన్నీ వేసేసుకోవాలి. సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా జీడిపప్పు ఇవన్నీ వేసుకుని వేయించేశారు. అల్లం వేయకూడదు, ఎందుకంటే స్వాములు తింటారు కాబట్టి వాళ్ళు అల్లం తినరు, ఉల్లిపాయ తినరు కాబట్టి అవి వేయట్లేదు. ఆ తాలింపులు అవన్నీ కాస్త వేగిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా స్టార్టింగ్లో కొంచెం వేసుకోవాలి. మిగిలిన కొంచెం లాస్ట్లో వేస్తారు పైన. మేము ప్రిపేర్ చేసేదైతే 5 kgs prepare చేస్తున్నాము. లాస్ట్ టైం అయితే 10 kgs prepare చేసాము. కానీ ఇప్పుడు బజ్జీ కూడా ఉంది కదా, ఇంకో ఆల్టర్నేటివ్ టిఫిన్ ఉంది కాబట్టి మేము ఇది క్వాంటిటీ తగ్గించి 5 kgs మాత్రమే చేస్తున్నాము. 5 kgs రవ్వకి సరిపడా క్వాంటిటీ నీళ్లు తీసుకుని వాటిని వేడి చేశారు. ముందే కొలత వేసుకుని స్టవ్ మీద పెట్టేశారనమాట. ఇవన్నీ అయ్యేలోపు అవి కాగుతాయి కదా, ఆ వాటర్ వేస్తే కొంచెం త్వరగా మరుగొస్తుంది. ఇదైతే సింగిల్ స్టవ్వే కదా, టైం సరిపోదు అని చెప్పి ఇది కొంచెం అనుకున్నట్టుగానే చాలా త్వరగానే మరుగొచ్చింది. అలా మరుగుతున్నప్పుడు మనం ఆల్రెడీ వేయించుకున్న రవ్వని కొంచెం కొంచెం వేసి తిప్పుకోవాలి. ఒకేసారి వేస్తే ఉండ చుట్టేస్తుంది. అలా వేస్తూ కొంచెం కొంచెం వేస్తూ తిప్పుతూ ఉండాలన్నమాట. ఇంకా లాస్ట్లో ఉప్పు కూడా సరిపడినంత వేసేసుకొని ఒక 5 minutes అలా మగ్గనిస్తే ఉప్మా రెడీ అయిపోతుంది. ఆ మరుగుతున్న వాటర్లోనే ఇందాక కొత్తిమీర కొంచెం ఉంచుకున్నాం కదా ఫైనల్గా పైన వేయడానికి, అప్పుడైతే ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట మరుగుతున్నప్పుడు వేస్తే. ఆ కొత్తిమీర కూడా వేసేసుకొని కాస్త అలా తిప్పుతూ ఉంటే ఉండకట్టకుండా ఉంటుంది. రవ్వ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి. ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నప్పుడు ఏ మాత్రం ఒక్కసారి తిప్పకుండా అశ్రద్ధ చేసినా సరే ఉండ చుట్టేస్తుంది. ఉప్మా చేయడం రాదు అని కాదు, ఎక్కువ క్వాంటిటీతో చేసేటప్పుడు ఈ టిప్స్ అన్నమాట అంతే. ఉండకట్టకుండా తిప్పుతూ ఉన్న తర్వాత ఆ వేడికి ఉప్మా రవ్వ మగ్గిపోతూ ఉంటుంది. ఆ వాటర్ అంతా పీల్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక 5 minutes మూత పెట్టుకుని తర్వాత కొంచెం నెయ్యి అలాగే ఆయిల్ కూడా పైన వేసుకుని ఒక్కసారి ఇలా తిప్పితే చాలు. ఇక్కడైతే ఉప్మా రెడీ అయిపోయింది. అన్ని బజ్జీలు, చట్నీ ఇవన్నీ కూడా వాళ్ళు డైరెక్ట్ గా గుడి దగ్గరికే పంపించేస్తారు. మేము ఎక్కడికో దూరంగా కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, గుడి దగ్గరే మా ఇల్లు, చాలా దగ్గర, 4 అడుగులు వేస్తే గుడి వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూసే వాళ్ళందరూ కూడా మా రిలేటివ్సే. అందరం అక్కడక్కడే ఉంటాము. గుడి వీధిలోనే కొంతమంది ఉంటాము, కొంచెం ఫ్రంట్కి ఇంకొకళ్ళు ఉంటారు, అలా అక్కడక్కడే ఉంటాము. జస్ట్ మాకు ఎంతో టైం పట్టదనమాట, నడిచి 4 అడుగులు వేస్తే గుడి వచ్చేస్తుంది. గుడి దగ్గరికి వచ్చేసాం మేము కూడా కాస్త ఫ్రెష్ అయ్యి. మనం టిఫిన్స్లోకి పెట్టే ఐటమ్స్ ఏంటో ఒకసారి చూసేద్దాం. మినప పునుకు, మైసూర్ బజ్జీ, ఉప్మా, అందులోకి 3 రకాల చట్నీలు, ఒక అరటిపండు. ఈ టేబుల్స్ అవన్నీ కూడా గుడి వాళ్ళే అక్కడ వేస్తారు. ఎందుకంటే ప్రతిరోజు ఎవరో ఒకళ్ళు మనకు నచ్చిన రోజు అలా టిఫిన్స్ పెట్టుకోవచ్చు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు, ఎవరి స్తోమతకు తగ్గట్టు ఎంత అంటే అంత, లేదంటే శనగలని, లేదంటే రవ్వ కేసరని, అలా కొద్ది కొద్ది క్వాంటిటీలో కూడా ప్రసాదాలు చేసి తెచ్చి పెట్టే వాళ్ళు ఉంటారు. లేదు అని అంటే ప్రతిరోజు ఎవరో ఒకళ్ళు టిఫిన్స్ పెట్టడం అనో, చపాతీ చేయడం అనో, ఇడ్లీ పెట్టడం అనో ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి పెడుతూనే ఉంటారు. అందుకని ఆ గుడి వాళ్ళే ఆల్రెడీ అక్కడ టేబుల్స్ వేసేసి ఉంచుతారు. మేము ఎస్టిమేషన్ వేసుకున్నదైతే ఒక 400 మెంబర్స్కి అనుకున్నాము, కానీ అంతకంటే ఎక్కువే వచ్చారు. ఆ టిఫిన్స్ ఎంతవరకు వస్తే అంతవరకు మాత్రం పెట్టాము. ఎందుకంటే కార్తీక మాసం, అందులోనూ పంచారామ క్షేత్రాలు, ఖచ్చితంగా యాత్రికులు భక్తులు ఎక్కువగానే వస్తారు. అంతమందికి పెట్టాలి అని అంటే దేవుడు నిజంగా అంత శక్తి సామర్థ్యాలు ఇవ్వాలి కూడా. మాకైతే ఇంతవరకే అయింది కాబట్టి ఇంతవరకే చేయగలిగాము. మేము స్టార్ట్ చేసిన ఇయర్ అయితే మేము ఓన్లీ 4 మెంబర్స్ మాత్రమే మనీ కలెక్ట్ చేసుకుని చేసాము. లాస్ట్ ఇయర్ ఇంకొంచెం మంది యాడ్ అయ్యారు, ఈ ఇయర్ ఇంకొంతమంది యాడ్ అయ్యారు. అలా ఇంతవరకు చేయగలిగాము. నెక్స్ట్ ఇయర్ ఇంకెవరైనా యాడ్ అయితే అది చెప్పలేం కదా, ఇంకా కొంచెం బెటర్గానే పెట్టొచ్చు అని అనిపించింది. మనం ఏదన్నా మంచి పని చేయాలి అని అనుకున్నప్పుడు దేవుడే దానికి సహకరించి ముందుకు నడిపిస్తూ ఉంటాడు కొన్ని కొన్నిసార్లు. అలాగే మాకు కూడా అంతే. యాక్చువల్లీ ఈ కార్యక్రమం అంతా కూడా కార్తీక పౌర్ణమి రోజు పెడదాము అని అనుకున్నాము, కానీ కార్తీక పౌర్ణమి అంటే మాకు గుడి దగ్గర జ్వాలా తోరణం జరుగుతుంది, అసలు నిలబడ్డానికే ఖాళీ ఉండదు. అలాంటప్పుడు ఇలాంటివి పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి ముందు రోజే పెట్టేసుకున్నాము. ఇదైతే కార్తీక పౌర్ణమికి ముందు రోజు నైట్ అనమాట. అంటే మేము ఎప్పుడు చేసినా కూడా కార్తీక పౌర్ణమి లోపే చేస్తాము. ఈ లోపు అందరికీ కూడా కుదరాలి, అలా చూసుకొని పెట్టుకుంటాం అనమాట. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చాలా చక్కగా జరిగింది, ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఆ శివయ్య దయ వల్ల. తిను మీరు గుర్తుపట్టే ఉండుంటారు కదా, మా దేవక్క, సాయి వాళ్ళ మేనత్త. అట్ల తద్ది వీడియోలు, సారి వీడియోల్లో మీకు కనిపిస్తూనే ఉంటుంది దేవక్క. అసలు ఉప్మా టేస్ట్, చట్నీ టేస్ట్ అయితే అల్టిమేట్ వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా అంతే, చాలా బాగా కుదురుతుంది. అఫ్ కోర్స్ చేసే వాళ్ళని బట్టి కూడా ఉంటుంది అనుకోండి. మా సునీతక్క, మాధవక్క వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు వంటలు. దానికి తోడు దేవుడు అనుగ్రహం కూడా ఉంటే దాని రుచే వేరు. ఇంకా అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం దగ్గరుండి వచ్చిన వాళ్ళకి అలా వడ్డిస్తూ ఉన్నారనమాట. ఎంతైనా మన చేతులతో మనం స్వయంగా చేసి ఇలా చేస్తే ఎంత హాయిగా అనిపిస్తుంది అంటే మనసుకి చాలా తృప్తిగా ఉంటది. నెక్స్ట్ ఇయర్ ఇంకాస్త ఎక్కువ మందికి పెట్టి ఎవ్వరికీ లేదు అనకుండా పెట్టాలనేదే కోరిక. ఒక 1000 మందికి ఎస్టిమేషన్ వేసుకుని చేస్తే కరెక్ట్గా సరిపోతుంది అని అనుకున్నాం మేము. నెక్స్ట్ ఇయర్ అలా ప్లాన్ చేసుకోవాలి. మేము ఇవన్నీ 6:30 ఆ టైంకి స్టార్ట్ చేసేసాం టిఫిన్స్ పెట్టడం. స్వాములు అప్పటికి ఇంకా కొంతమంది భజనలో ఉన్నారు, కొంతమంది తర్వాత వాళ్ళకి కొంతమందికి టిఫిన్స్ అందలేదు కాబట్టి వాళ్ళకి అరటిపండు మాత్రమే ఇవ్వగలిగాం. మరి ఇందులో పాలు పంచుకున్న వాళ్ళందరినీ మీకు చూపించాలి కాబట్టి వాళ్ళందరినీ నించోబెట్టి ఒక వీడియో అయితే తీశాను.
Start. Very good.
ఇంకా అక్కడ అయిపోగానే అందరూ ఇంటికైతే వచ్చేసారు. నేనైతే గుడికి వెళ్ళాను. అప్పటికి దోపసేవ జరుగుతుంది గుడి లోపల, అందుకని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ మర్నాడు కార్తీక పౌర్ణమి కదా, శివయ్య దర్శనం దొరుకుతుందా లేదా, ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.